శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఈ నెల ఇరవై ఒకటి అనగా September ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున mahalaya amavasya. అంతేకాదు ఆదివారం amavasya వచ్చింది. ఆదివారం amavasya, mahalaya amavasya కలిసి రావటం వల్ల ఈ రోజుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ మహాలయ అమావాస్యలోపు మీకు కాకి కనిపిస్తే ఈ ఒక్క మాట అన్నారంటే మీ పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని వారు దీవించి వెళ్తారు. శనిదేవుడు సంతోషించి మీ దశ మార్చి వేస్తాడు. ఎందుకంటే శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈ కాకి కనిపిస్తే ఈ ఒక్క మాట అన్నారంటే శనిదేవుడు మిమ్మల్ని అపార కుబేరుల్ని చేస్తాడు. పైగా ఇది మహాలయ పక్షం. మహాలయ పక్షంలో చివరి రోజు mahalaya amavasya. ఈ మహాలయ అమావాస్యలోపు ఇలా మీకు కాకి కనిపిస్తే ఈ విధంగా చేశారంటే మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. వారి ఆకలి తీరి తృప్తిగా మిమ్మల్ని దీవించి వెళ్తారు. మరి ఎంతో శక్తివంతమైన మహాలయ అమావాస్యలోపు కాకి కనిపిస్తే మీ దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ వీడియోలో తెలుసుకుందాం. భూమి మీద ఉన్న ప్రాణులన్నీ రెండు కనులతోనూ చూడలేని ఆత్మలను కాకి మాత్రం వంటి కంటితోనే చూడగలిగి ఆ ఆత్మలకు సమాచారం అందించే వరం పొంది ఉంది. కాబట్టే శివునిలాగా శ్మశానంలోనే సంచరిస్తూ పిండాలని ఆరగిస్తూ కావు కావుమని ఆ సమాచారాన్ని ఆత్మలకు తెలియజేస్తుంది. ఒకవేళ కాకులు పిండాలను ముట్టకుంటే ఆత్మలు తృప్తి పొందక శాంతి లేక ఎక్కడెక్కడో తిరుగుతూ బాధపడతాయి. కాబట్టి పిండాలను కాకులు మాత్రమే తినాలి. దీని వెనుక ఉన్న పురాణ వివరణ తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో కాకికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కాకి కూడా మూడు అద్భుత వరాలు పొందినట్లు సౌర పురాణం మరియు పద్మ పురాణం చెప్తున్నాయి. మరి కాకి పొందిన ఆ అద్భుత వరాలు ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. కాకులు పితృదేవతలకు ఆహారాన్ని అందించే పవిత్ర జీవులు. సౌర పురాణం ప్రకారం చాలా కాలం క్రితం ఈ కాకుల్లో ఒక కాకి సూర్యుడి గురించి ఘోర తపస్సు చేసింది. ఆ కాకి యొక్క అద్భుత తపస్సుకు సూర్యుడు మెచ్చి సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. ఇక కాకి ఎంతో సంతోషించి సూర్యుడిని పలు విధాలుగా స్తుతించింది. కాకికి ఇలా అడిగాడు, కాకులలో ఉత్తమమైన కాకి, నీ తపస్సు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. నీ తపస్సుకు కారణమేమిటి అని అడిగాడు. దానికి ఆ కాకి ఇలా చెప్పింది, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి ఒక్క వస్తువును, ఒక్క జీవిది, అది పక్షో జంతువు వాహనంగా చేసుకున్నాను. నేను భూలోకంలోని మలిన పదార్థాలు సేకరించే జాతిని. నాకు ఈ లోకంలో ఎంతో అవమానం జరుగుతుంది. అందరు మానవులు నన్ను తిడుతున్నారు. నా అరుపు కూడా వారికి ఎంతో అసహ్యంగా ఉంటుందంటున్నారు. నన్ను దగ్గరకు కూడా రానివ్వటం లేదు.
కాకి అని అసహ్యంగా అరుస్తుంది అని చెప్పి అంటున్నారు. నాకు మా జాతికి కూడా గుర్తింపు రావాలి. నేను కూడా ఎవరికో ఒకరికి వాహనం అవ్వాలని ఎంతో కోరికగా ఉంది. నన్ను అనుగ్రహించండి. అప్పుడు సూర్యుడు కాకి చెప్పిందంతా విని ఎంతో జాలిపడ్డాడు. కాకిని భూలోకంలో ఎంత నీచంగా చూస్తున్నారా, పాపం ఎంత బాధపడి ఉంటుందో అని అనుకుని ఇలా అన్నాడు. ఓ ఉత్తమమైన కాకి, నీకు నేను రెండు వరాలు ఇస్తున్నాను. పితృదేవతలకు పెట్టే పిండం కేవలం కాకులు మాత్రమే తిని, కాకులు తింటే మాత్రమే ఆహారం పితృదేవతల దేవతలకు ఆహారమై వెళ్ళుగాక. ఇది మొదటి వారం. అంటే మనం పితృదేవతలకు పిండం పెట్టి ఆ అన్నం వద్ద కనుక కాకికి పెడితే అది కాకి తింటే, కాకి తిన్న వెంటనే ఆ ఆహారం పితృదేవతలకు ఆహారం అవుతుంది, వారికి కడుపు నిండుతుంది. కాకి ఇక్కడ పిండమన్నం తింటే చాలు, అక్కడ పితృదేవతలకు తేన్పులు వస్తాయి, వారికి సంతృప్తి కలుగుతుంది, వారు ఆశీర్వదిస్తారు. ఇది మొదటి వారం. ఇక రెండో వారం, నా కుమారుడు శనిదేవుడు ఉన్నాడు. ఆయన దగ్గరకు వాహనంగా వెళ్ళటానికి జంతువులు పక్షులు భయపడుతున్నాయి. నువ్వేం భయపడాల్సిన పనిలేదు, ఆయన కరుణాస్వరూపుడు. నీవు ఈ రోజు నుండి ఆయనకు వాహనంగా ఉండు. దాని ద్వారా నీకు భూలోకంలో ఎనలేని గుర్తింపు ఉంటుంది. శనిదేవునికి ఈ భూలోకంలో ఎంతో పేరుంది. ఆయన్ను తలుచుకుంటే ఆయన వాహనమైన నిన్ను కూడా తలుచుకుంటారు. ఆయన పూజలో భాగం కూడా నీవు అవుతావు. నీకు ఆహారం పెడితే శనిదేవుడు ఎంతో ఆనందిస్తాడని రెండో వరం ఇచ్చాడు. దాంతో కాకి శనిదేవుడికి ఆ రోజు నుండి వాహనమయ్యింది. ఈ విధంగా సూర్యుడు రెండు వరాలు ఇవ్వటం వల్ల కాకికి భూలోకంలో గుర్తింపు వచ్చింది. ఇక పద్మపురాణం ప్రకారం కొంతకాలం పోయాక కాకులన్నీ శనీశ్వరుణ్ణి ఇలా అడిగాయి. కేవలం చనిపోయిన వారి పిండం తినటం వల్ల మాకు భూలోకంలో రావాల్సినంత కీర్తి రావటం లేదు. ఇంకొక వరం కూడా ప్రసాదించండి ప్రభు అని శనిదేవుడిని కాకులన్నీ అడిగాయి. దానికి శనీశ్వరుడు ఇలా అన్నాడు. ఎక్కడైనా సరే దేవాలయంలో కానీ ఇంట్లో కానీ నైవేద్యంగా పెట్టిన అన్నం లేదా పదార్థాలు మీకు ఆహారంగా వేస్తే మీరు దాన్ని తింటే దేవతలందరికీ సంతృప్తి కలుగుతుందని, అలా పెట్టిన వారికి దేవతలు వరాలు ఇస్తారని శనిదేవుడు వరం ఇచ్చారు. ఇక అప్పటి నుండి కాకి దైవారాధనలో భాగమయ్యింది. ఇంట్లో లేదా దేవాలయంలో దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని కాకులకు భూలోకంలో పెట్టడం మొదలుపెట్టారు. దాంతో ఆ కాకులకు ఈ భూలోకంలో ఎంతో కీర్తి వచ్చింది. దానికి కాకులన్నీ ఎంతో సంతోషించాయి. కాబట్టి కాకికి ఆ సూర్యభగవానుడు మరియు శనిదేవుడు ఇచ్చిన మూడు వరాలు ఇవే. పితృదోషాలు అనేవి చాలా ఉన్నాయి. ఇరవై నాలుగు రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోషాల ప్రభావం ఉద్యోగం మీద, మీ కెరీర్ మీద, వ్యాపారం మీద, వివాహం మీద ఉంటుంది. అలా అని దాంపత్యంలో గొడవలు, సంతాన సమస్యలు ఇలా అనేక సమస్యలు ఉంటాయి. మానసిక, ఆర్థిక, శారీరకం, కుటుంబం, వ్యాపారం, కెరీర్, విద్య ఇలా అనేక సమస్యలు ఈ పితృదోషాల వల్లే వస్తాయి. ఇలా ఇరవై నాలుగు పితృదోషాలు ఉంటాయి. వాటిల్లో కొన్ని తెలుసుకుందాం. పితృకారక గ్రహం రవి. ఈ రవికి భద్ర శత్రువుగా ఉండే గ్రహం శని. కాబట్టి పన్నెండు స్థానాల్లో రవి ఎక్కడైనా ఉండని ఆ రవిని శని చూస్తున్నాడు అంటే శనికి మూడు చూపులు ఉంటాయి. మూడవ చూపు, ఏడవ చూపు, పదవ చూపు. అందులో పదవ చూపు అంటే అది ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మూడవ చూపుతో ఉంటే ప్రభావం తక్కువగా ఉంటుంది. ఏడవ చూపుతో ఉంటే సాధారణ ప్రభావం ఉంటుంది. అంటే రవి పైన శని చూపు కానీ, రవితో శని కలవటం కానీ ఇలాంటివి ఉంటే అవి పితృదోషాలు అవుతాయి. దీంతో పాటుగా ఛాయాగ్రహాలు రెండు ఉన్నాయి. అవి రాహు కేతువులు. కాబట్టి రవితో రాహువు కలిసిన, రవితో కేతువు కలిసిన, ఏ స్థానంలో అయినా సరే కలిసినా సరే పితృదోషాలు వస్తాయి. ఇలా ఇరవై నాలుగు రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోష పరిహారానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్లో సింపుల్గా ఉండే ఒక మార్గం తెలుసుకుందాం. శ్రాద్ధకర్మలు పిండాన్ని కాకికి పెడతారు. ఎందుకంటే మరణించిన వారు తృప్తి చెందడానికి, అంటే పితృదేవతలు తృప్తి చెందడానికి ఎలా పెడతారు, అలానే పితృదోషాలు పోవటానికి కాకికి ఈ విధంగా కాకుండా వేరే విధంగా పెట్టాలి. ఈ మహాలయ పక్షంలో మీ మరణించిన పెద్దలకు ఏమి ఇష్టమో అవి ఇవ్వండి. ఒకే ప్లేట్లో కాకికి పెట్టాలి. అంటే వారికి ఇష్టమైన నాలుగు లేదా ఐదు రకాలు ఒక ప్లేట్లో పెట్టి గ్లాసు నీరు కూడా కాకులకు పెట్టాలి. అవి కాకులు తిన్నాయంటే ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలకు ఆకలి దప్పికలు తీరినట్లే. వారు సంతోషంగా మిమ్మల్ని దీవించి వెళ్తారు. ఇలా కాకికి పెట్టే సందర్భంలో మూడుసార్లు ఓం శం శనీశ్వరాయ నమః అని అనుకోండి. ఇలా కనుక ఈ మహాలయ పక్షంలో లేదా ఈ mahalaya amavasya రోజు చేస్తే మీ పితృదేవతలు సంతోషించి దీవించి వెళ్తారు. లేదా ఉండ్రాలను కాకికి పెట్టాలి. ఈ కార్యక్రమం మధ్యాహ్నం చేస్తే చాలా మంచిది. ఇలా గణపతికి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాలను కాకికి పెడితే పితృదేవతలు సంతోషిస్తారు. జాతకుడు అయితే వారి జాతకంలో పితృదోషంతో బాధపడుతున్నారో లేదా పితృదేవతల ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకునే వారు కూడా ఈ మహాలయ పక్షంలో ఇలా పెట్టవచ్చు. ఈ విధంగా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. పగలు పన్నెండు గంటల పాటు మనం మధ్య తిరిగే కాకి మన దైనందిక జీవితాన్ని శాసించగలదు. కాకి గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అని అంటారు. అదే గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలా అరుస్తావు అని ఎందుకు మందలిస్తారు?
అలాగే కాకి తలపై తన్నితే దోషమని చాలామంది భయపడుతూ ఉంటారు. మరోవైపు కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తారు. కాకి ఇంటి దగ్గర గోడపై వాలి కాకి అరిస్తే ఇంటికి బంధువులు వస్తారేమోనని చాలామంది నమ్ముతారు. కానీ కాకి బంధువులు వచ్చే విషయాన్ని ముందుగానే పసిగడుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కాకి అరుపుకు రామాయణంలో ఒక కథ ఉంది. ఆంజనేయుడు సీతమ్మను వెతుక్కుంటూ లంకకు వెళ్తాడు. అతను సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న పక్షి గట్టిగా అరుస్తుంది. అలా అది ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియజేసింది. ఈ నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని కూడా నమ్ముతారు. అలాగే కాకి తలపై తన్నితే మాత్రం భయపడిపోయేంత అపనమ్మకం ఒకటి ఉంది. కాకి శనికి వాహనం కాబట్టి కాకి తలకు తగిలితేనే శనిదోషం తగులుతుందని, యముడు రాకకు సంకేతమని చాలామంది భయపడతారు. కానీ దీనికి అంతగా భయపడాల్సిన పని లేదని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అప్పటికీ మీకు భయంగా ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే ఆ కాకి తన్నిన దోషం మొత్తం పోతుంది. ఇక కాకి ఇంటి ముందు పదే పదే అరిస్తే అది దేనికి సంకేతం? జంతువులు, పక్షులు హిందూ సాంప్రదాయంలో అనేక నమ్మకాలు కలిగి ఉంటాయి. మన ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని శకున శాస్త్రం చెబుతుంది. అలానే కాకి గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం చూస్తే మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుందని విశ్వసిస్తారు. అలానే చనిపోయిన మన పూర్వీకులు కూడా కాకు రూపంలో తిరుగుతారని నమ్ముతారు. మనం ఏదైనా పనిపైన వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని నమ్మకం. అలానే నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకిని ఎవరైనా చూస్తే వారు త్వరలోనే ధనవంతులు అవుతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. నోటితో దేన్నైనా పట్టుకుని కాకి మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. కాకి మాంసం ముక్కను పట్టుకుని వెళుతూ కింద ఏ వ్యక్తిపైనైనా పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందని నమ్మకం ఉంది. కాకి ఎగురుతూ వచ్చి తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడట. కాకులన్నీ ఒక సమూహంగా ఏర్పడి ఒక స్థలంపై కూర్చొని అరిస్తే ఆ స్థల యజమానికి కానీ లేదా ఆ చుట్టుపక్కల ఉన్నవారికి కానీ సమస్యల్లో పడతారని నమ్ముతారు. ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే వారు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. అలానే మహిళలు తలపై కాకి వచ్చి కూర్చుంటే ఆమె భర్త సమస్యల్లో పడతారని సంకేతం. సాయంత్రం వేళ కాకి ఆగ్నేయం వైపు నుండి చూస్తే ద్రవ్య లాభం పొందుతారని అర్థం. కాకి గట్టిగా అరుస్తూ కొట్టుకుంటూ రెక్కలతో ఉంటే దగ్గరలో ఉన్న వ్యక్తికి ఆపద కలుగుతుందని నమ్మకం. కాకి ఇంటి పరిసర ప్రాంతంలోకి వచ్చినప్పుడు బియ్యం గింజల్ని వేస్తే దరిద్రదేవత ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి కాకి ఇంటి దగ్గరకు వచ్చి వాలినప్పుడు కొన్ని బియ్యపు గింజల్ని వేసి పంపించండి. ఇలా చేస్తే దరిద్రదేవత మీ ఇంట్లో అస్సలు అడుగు పెట్టదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో చిరునవ్వులు కురిపిస్తుంది, సిరుల వర్షం కురిపిస్తుంది. కాబట్టి ఇవే పూర్వం నుండి కాకు గురించి ఉన్న కొన్ని నమ్మకాలు. మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి. మీకు ఉండే శని దోషాలు తొలగిపోయి శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈరోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆహారం తింటున్న సమయంలో మూడుసార్లు ఓం శం శనీశ్వరాయ నమః అని అనుకోండి. కుదిరితే ఈరోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలను కాకులకు ఆహారంగా సమర్పించండి. కాకి శనిదేవుని వాహనం కనుక కాకి సంతృప్తి పడిందంటే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. చూశారు కదండి, ఎంతో అద్భుతమైన సమాచారాన్ని. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం శనీశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.